Hi friends, welcome back to our YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లోని సైకాలజీకి సంబంధించిన అన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి వాచ్ చేయండి. అలాగే ఈ వీడియోలోని మనం అభ్యసన సిద్ధాంతాలకు సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం చూడబోతున్నాము. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. Thank you friends. So first question చూసుకున్నట్లయితే, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క వలయాకార రింగు, అండాకార రింగు ఉద్దీపనల మధ్య భేదాన్ని గ్రహించటం. ఆన్సర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్, విచక్షణ. ఆప్షన్స్ని రీడ్ చేస్తే టైం ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఆప్షన్స్ అనేవి చదవటం లేదు ఫ్రెండ్స్, మీరు గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, విరమణ నియమాన్ని తన అభ్యసన సిద్ధాంతంలో పేర్కొన్నవారు? ఆన్సర్ ఆప్షన్ 1 ఐవాన్ పావ్లోవ్. సంతోష్కు తనని అకారణంగా శిక్షించే తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ తండ్రులు కూడా శిక్షిస్తారనే ఆలోచనతో వెళ్ళటానికి నిరాకరిస్తాడు. దీనికి గల కారణం? ఆన్సర్ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్, సామాన్యీకరణం, ఉద్దీపన సామాన్యీకరణం. ట్రాఫిక్ లైట్లకు అనుగుణంగా వాహనాలు నడపటం అనేది దీనికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, విచక్షణ, ఉద్దీపన విచక్షణ. The work of digestive glands గ్రంథ రచయిత?
Answer option 2 right answer, Pavlov. Pavlov రాసిన మరొక గ్రంథం పేరు The Conditional Reflex. The Conditioned Reflex అనే గ్రంథాన్ని కూడా పావ్లోవ్ రాశాడు. నెక్స్ట్ వన్, పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది? ఆన్సర్ ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్, ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన అనేది పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం. నెక్స్ట్ వన్, ఒక ఉపాధ్యాయుడంటే భయం ఏర్పడిన విద్యార్థి ఆ ఉపాధ్యాయుని చూసినా అతను ఉపయోగించే వస్తువులు చూసినా భయపడుతున్నాడు. దేనికి గల కారణం? ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, ఉన్నత క్రమ నిబంధన. శాస్త్రీయ నిబంధనలో గంట కొట్టినప్పుడు లాలాజలం స్రవించడం అనే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, విరమణ. శాస్త్రీయ నిబంధనలో గంట కొట్టినప్పుడు లాలాజలం స్రవించడం అనే నిబంధిత ప్రతిస్పందన క్రమంగా మాయమవడం అనేది విరమణకు సంబంధించినది. నెక్స్ట్ వన్, పావ్లోవ్ ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని ఇచ్చినప్పుడు కుక్క లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది? రైట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, ప్రతిస్పందన, నిర్నిబంధిత ప్రతిస్పందన. నెక్స్ట్ వన్, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క గంట శబ్దం వినగానే లాలాజలం స్రవించింది. ఇక్కడ కుక్క లాలాజలం స్రవించడం అనేది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్, నిబంధిత ప్రతిస్పందన. నెక్స్ట్ వన్, పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది?
Answer option 2 correct answer, నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్ వన్, సాంప్రదాయక నిబంధనంలో గంట మోగించడం అనేది. సాంప్రదాయక నిబంధనంలో గంట మోగించడం అనేది. కరెక్ట్ ఆన్సర్ ఆన్సర్ 3, నిబంధిత ఉద్దీపన. సుమను పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు తీవ్రంగా దండించడంతో ఆమె అతనంటే భయపడుతుంది. అయితే ఆమెకు మిగతా ఉపాధ్యాయులంటే భయం లేదు. ఇది దీనికి ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్, ఉద్దీపన విచక్షణ. నెక్స్ట్ వన్, మిల్లర్ మరియు డోలార్డ్ అనే అమెరికన్ సైకాలజిస్టులకు ఈ సిద్ధాంతంతో సంబంధం కలదు. ఆన్సర్ ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్, సాంఘిక అభ్యసన సిద్ధాంతం. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వన్, బండూరా ప్రకారం సాంఘిక అభ్యసన ప్రక్రియలో మొదటి అంశం. ఆన్సర్ ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్, అవధానం అనేది బండూరా సాంఘిక అభ్యసనంలో మొదటి అంశం. అనుకరణ ఈ అభ్యసన సిద్ధాంతానికి మూలం. అనుకరణ ఈ అభ్యసన సిద్ధాంతానికి మూలం. ఆన్సర్ ఆప్షన్ 4, సాంఘిక అభ్యసనానికి అనుకరణ సిద్ధాంతం మూలం. నెక్స్ట్ వన్, బండూరా సాంఘిక అభ్యసన ప్రక్రియలోని అంశాలకు సంబంధించనిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, నిబంధనం. నిబంధనం అనేది బండూరా యొక్క సాంఘిక అభ్యసన ప్రక్రియలో ఉండదు. నెక్స్ట్ వన్, కింది వానిలో బండూరా ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలోని 4 అంశాలలో లేనిది.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, విరమణ. విరమణ అనేది శాస్త్రీయ నిబంధనంలోని అంశం ఇది. నెక్స్ట్ వన్, బండూరా పునర్బలనాలను మూడు రకాలుగా వర్గీకరించారు. ఈ వర్గీకరణకు చెందనిది? ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, నిరంతర పునర్బలనం. నెక్స్ట్ వన్, బోబో బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతమును వివరించిన మనోవైజ్ఞానికవేత్త? ఆన్సర్ ఆప్షన్ 3, బండూరా. సైకలాజికల్ మోడలింగ్ గ్రంథ రచయిత? ఆన్సర్ ఆప్షన్ 3, బండూరా. అనుకరణ, అభ్యసన రెండు రకాల మానసిక ప్రక్రియల ద్వారా జరుగుతుందని బండూరా అభిప్రాయపడ్డారు. అవి ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, తదాత్మీకరణం మరియు అంతర్లీకరణ. నెక్స్ట్ వన్, ఒక పరిస్థితికి ప్రతిస్పందనకు మధ్య అనువుగా మార్చుకోవటానికి వీలైన సంతానం ఏర్పడినప్పుడు, మిగతా అంశాలు సమానమైనప్పుడు ఆ సంతానం పటిష్టమవుతుంది అనేది? రైట్ ఆన్సర్ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, ఉపయోగిత నియమం. క్రింది వారిలో సాంఘిక అభ్యసన సిద్ధాంతంతో సంబంధం లేనివారు? రైట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది correct answer, Bruner. Next one, Pavlov, Skinner, Thorndike, Kohler ప్రయోగాలు చేసేటప్పుడు అనుసరించిన పరిశీలన పద్ధతి?
Pavlov, Skinner, Thorndike, Kohler వీళ్ళు ప్రయోగాలు చేసేటప్పుడు అనుసరించిన పరిశీలన పద్ధతి పేరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్, నియంత్రిత పరిశీలన. నెక్స్ట్ వన్, మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి థార్న్డైక్ తయారు చేసిన ప్రజ్ఞా పరీక్ష పేరు? రైట్ ఆన్సర్ ఆప్షన్ 2, CAVD. క్రింది కారకాలలో అభ్యాసనను సానుకూలంగా ప్రభావితం చేసే అంశం? రైట్ ఆన్సర్ ఆప్షన్ 2, అర్థవంతమైన సంసర్గాలు. ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యసన నియమం. ఇంటి పని అంటే homework. Right answer option 2 correct answer, అభ్యసన నియమం. పిల్లలు సాధారణంగా వారి దగ్గరకు అపరిచితులు వచ్చినప్పుడు భయపడతారు. కానీ వారు తెచ్చిన బహుమతుల పట్ల పిల్లలు ఆకర్షితులై అపరిచితుల పట్ల భయం పోగొట్టుకుని అభిమానం పెంచుకుంటారు. దీనికి గల కారణం? Right answer is option 1 అనేది కరెక్ట్ ఆన్సర్, పునర్బలన నియమం. నెక్స్ట్ వన్, పరిశీలన అభ్యాసనంలో వ్యక్తి నమూనా మరొక వ్యక్తితో మమేకమై అతని ప్రవర్తనాంశాలను ఉద్దేశపూర్వకంగా స్వీకరించే మానసిక ప్రక్రియను ఏమంటారు? రైట్ ఆన్సర్ ఆన్సర్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, తదాత్మీకరణం. శంకర్ ఒక సినిమా నటుడి నటనను పరిశీలించి కళాశాల వార్షికోత్సవంలో అదేవిధంగా ప్రవర్తించాడు. అందరూ శంకర్ను మెచ్చుకున్నారు. బండూరా ప్రకారం శంకర్కు లభించిన పునర్బలనం?
ఆన్సర్ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, ప్రత్యక్ష పునర్బలనం. నెక్స్ట్ వన్, రవి గణితానికి చెందిన ఒక ప్రాజెక్టు పని చేస్తున్నాడు. ఉపాధ్యాయుడు రవిని గమనిస్తూ ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ప్రోత్సహిస్తూ ప్రాజెక్టు పూర్తి చేసేలా చేశాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు ఉపయోగించిన పునర్బలన రకం? ఆన్సర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్, స్థిరకాల వ్యవధులలో పునర్బలనం. కింది వారిలో గెస్టాల్ట్ వాది కాని వారు ఎవరు? గెస్టాల్ట్ వాది కాని వారు ఎవరు? Right answer option 2 Sultana. Sultana అనేది ఒక చింపాంజీ పేరు. నెక్స్ట్ వన్, స్కిన్నర్ ప్రతిపాదించిన పునర్బలన రకాల్లో ఒకటి? ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్, నిరంతర పునర్బలనం. అభ్యసనపై తన ప్రయోగాలకు పజిల్ బాక్స్ తయారు చేసిన మనోవైజ్ఞానికవేత్త? Answer option 3 correct answer, Thorndike. Next one, mentality of apes గ్రంథకర్త? Right answer option 1 correct answer, Kohler. Next one, 11 సంవత్సరాల వయసు గల ఆల్బర్ట్ అనే బాలునిపై వాట్సన్ చేసిన ప్రయోగాలు ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినవి. Right answer option 4 correct answer, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో భాగం. కింది వానిలో జర్మన్ భాషా పదం?
Answer option 3 correct answer, Gestalt. Gestalt అనే జర్మన్ భాష పదానికి అర్థం ఏంటంటే సమగ్రాకృతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాలకు భిన్నమైనది? Right answer option 4 correct answer, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. సంసిద్ధత నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమాలు క్రింది సిద్ధాంతం యొక్క ఫలితం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. యత్న దోష అభ్యసన సిద్ధాంతంలో సంసిద్ధత నియమం, అభ్యసన నియమం, ఫలిత నియమం అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా స్వీయ ప్రమాణాలను పొందడానికి ఉద్దేశించబడ్డ పునర్బలన రకం. Answer option 3 right answer, స్వీయ పునర్బలనం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో థార్న్డైక్ ప్రతిపాదించని అభ్యసన నియమం. Answer option 3 correct answer, పునర్బలన నియమం. నెక్స్ట్ వన్, డ్రిల్ మరియు ఇంటి పనిని ప్రోత్సహించే అభ్యసన నియమం. Correct answer option 2 correct answer, అభ్యసన నియమం. క్రింది వారిలో గెస్టాల్ట్ వాది కానివారు? ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ని కింద కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసిన వారికి ఈ యొక్క బిట్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ వాట్సాప్ చేయబడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోహ్లర్ ప్రయోగం కింది అంశానికి సంబంధించినది.
Answer option 2 correct answer, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినది. నెక్స్ట్ వన్, కార్యసాధక నిబంధనంలో Answer 1, option 1 correct answer, అభ్యసించే వారి పాత్ర క్రియాత్మకంగా ఉంటుంది. కార్యసాధక నిబంధనను ఇలా కూడా పిలుస్తారు. Correct answer option 4 correct answer, పరికరాత్మక నిబంధన. నెక్స్ట్ క్వశ్చన్, సరికాని జతను గుర్తించండి. పరిశీలన అభ్యాసం బండూరా, బోధనా సిద్ధాంతం బ్రూనర్, అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం పావ్లోవ్, యత్నదోష సిద్ధాంతం థార్న్డైక్. వీటిలో సరికాని జతను గుర్తించండి. ఇక్కడ గమనిస్తే యత్నదోష సిద్ధాంతం కరెక్ట్ థార్న్డైక్, పరిశీలన అభ్యాసనం బండూరా కరెక్ట్ ఆన్సర్, అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం పావ్లోవ్, ఇది రాంగ్ స్టేట్మెంట్. పావ్లోవ్ అనేది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించాడు కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. ఆన్సర్ 3 అంతర్దృష్టి అభ్యసనం పావ్లోవ్, ఇది సరికాని జత. నెక్స్ట్ వన్, గెస్టాల్ట్ వాదం నుండి ఆవిర్భవించిన సిద్ధాంతం. Answer option 4 correct answer, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంతర్దృష్టికి అధిక ప్రాధాన్యతనిచ్చిన సాంప్రదాయం. ఆన్సర్ ఆప్షన్ 2 గెస్టాల్ట్ వాదం. The mentality of apes గ్రంథకర్త ఎవరు? Answer option 2 correct answer, Kohler. Gestalt అనే పదానికి అర్థం ఏమిటి?
ఆన్సర్ ఆప్షన్ 4, సమగ్రాకృతి. ఒక విద్యార్థి తన అన్నయ్య 10వ తరగతిలో 10/10 సాధించినప్పుడు నాన్నగారు కంప్యూటర్ బహుమతిగా ఇచ్చారు. కనుక నేను కూడా 10/10 సాధించి మంచి బహుమతి తీసుకుంటాను అనుకునే సందర్భంలో పునర్బలన రకం ఏమిటి? Answer option 1 correct answer, పరోక్ష పునర్బలన కిందకి వస్తుంది. Thank you friends, thank you for watching my YouTube channel. Thank you for your support.